రోగము బలహీనతల కారణంగానే మనుష్యులకు నానా ప్రకారములైన కాయశారీరిక కష్టములు అనుభవించవలసి వస్తుంది. అనారోగ్యమునకు మూల కారణము ఆహార విహారములలో అసంయమమే. నియమలేని దినచర్య, పనికిరాని ఆహార పదార్థాలు, సోమరితనము, అధిక పరిశ్రమ, ఇంద్రియాల అసంయమ, చింత అనారోగ్యమివారసు వ్యాఖ్యవలసి. రోగము తన శారీరక మానసిక ఆరోగ్యము పట్ల జాగరూకుడై కర్తవ్యనిష్ఠుడై ఉంటే దీర్ఘజీవనము, ఆరోగ్యమును మనుష్యుడు సులువుగా పొందగలవు. పేదవారు లేమిలో ఉండి కూడా దృఢంగా ఉంటుంటే అనుకూల పరిస్థితులలో జీవించేవారు రోగరహితులుగా ఉండలేకపోవటానికి కారణమేమి? ప్రకృతి నియమాలను ఉల్లంఘించి అప్రాకృతిక జీవనక్రమం అనుసరించుటచే శరీరములోని ప్రాణశక్తి తగ్గిపోతుంది. బలహీనత, అలసట, నీరసము, ఉదాసీనత చుట్టుముడతాయి. ఏదో ఒక రోగము చేతచిక్కి మంచం పట్టవలసి వస్తుంది. రోగములో శరీర కష్టమే కాక డబ్బు నష్టము, ఇంటిలోని వారికి చికాకు, అశోభనీయ పరిస్థితులు ఏర్పడతాయి. ఇంటిలోని ఇతరులకు కూడా రోగము సంక్రమిస్తుందనే భయం. బలహీనత కూడా మనుష్యునికి ఒక రోగమే. రోగశయ్యపై పరుండనప్పటికీ ఏ ఉత్పాదన ఉత్సాహవర్ధక పురుషార్థం కొరదడి ఉన్నతి సంపాదన మార్గము వైపు పయనింపజాలడు. అప్రాకృతిక అసంయమిత ఆహార విహారముల నుండి కాపాడుకొనుట ద్వారా అభిప్రాయములు, స్వభావము, కార్యక్రమములో స్థోగుణాన్ని జోడించినప్పుడే ఇది సంభవం. గాయత్రీ ఉపాసన ఫలితంగా సాధకునిలో అసంయమనానికి చోటు ఉండదు. అందువలన రోగము, బలహీనతల నుండి విముక్తి లభిస్తుంది. ఏ రోగాలు అనేక రోజుల నుండి శరీరంలో తిష్టవేసుకుని ఉండి ఎన్నో మందుమాకులు వాడినా ప్రయోజనము కనిపించకుండా ఉందో అవన్నీ గాయత్రీ ఉపాసనతో సరియగుట చూడవచ్చు. అసాధ్య రోగాల నుండి కూడా మృత్యుముఖం నుండి బయటపడుట చూచాము. సాధన ద్వారా శరీరంలో స్థోగినాన్ని వృద్ధి చేసుకొనుట అనేది ఒక సంజీవని ఔషధి లాంటిది. దీనితో సమానమైన ఔషధి చికిత్సా శాస్త్రమంతటిలో మరొక వస్తువు లేదు.